సోదరి సోదరులారా, కే మార్కాపురం గ్రామ ప్రజలకు ప్రభువైన యేసు క్రీస్తు నామమున మీకందరికీ మా హృదయపూర్వక వందనాలండి. సోదరి సోదరులారా, ఆకాశము కలగజేసిన దేవుడు, భూమి కలగజేసిన దేవుడు మరి ప్రభు ఇలా సెలవిస్తున్నాడు, ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనములో ప్రభు అయిన యేసుక్రీస్తు సెలవిస్తున్నారు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, మరి నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. సోదరి సోదరులారా, పరలోక రాజ్యం ఉందని ప్రభు సెలవిస్తున్నాడు. దానికి మార్గము ప్రభు అయి ఉన్నాడు. ఓ సోదరి సోదరులారా, మరొక మాట యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదే వచనములో, మనము మన పాపములను ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. గనుక యేసుని నమ్మి రక్షణ పొంది అగ్నిగుండమును తప్పించుకొని దైవరాజ్య వారసులు కావాలని కోరుతున్నాము.
అయ్యా
ఇదే సువార్త. అనగా మొదటి భాగము తరువాత బైబుల్ పరిశుద్ధ గ్రంథం బైబుల్ ఈ విధంగా వ్రాయబడింది. హెబ్రీ రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడో వచనం ప్రకారం మనుషులు ఒక్కసారే మృతి పొందవలెనునని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును. మరి ఒక చోట ఈ విధముగా రాయబడింది. హెబ్రీ రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పదహారో వచనములో మరణం అనేది దేవుడు శాసనంగా రాయించారు. మరణ శాసనమును ఎక్కడ ఉండునో అక్కడ మరణ శాసనము వ్రాయించి వ్రాసిన మరణము వాని మరణము అవశ్యము. సృష్టికర్తైన దేవుడు మనుషులకు మరణం రాశాడు. ఆ మరణము కూడా మరి దేవుడే పొందుకుంటున్నాడు. ఎందుకంటే పాప స్థితిలో ఉన్న మానవునికి, పాప జీవితంలో ఉన్న మానవునికి తన మరణము ద్వారా తన మరణము ద్వారా మరి ముక్తి, తన మరణము ద్వారా పాప విముక్తి, తన మరణము ద్వారా మరి తన రక్తము ద్వారా మరి పునరుత్థానము.
కింది కింది ముగిచేయాల ముగిచేయాల స్థలం లేదు.
అందుకే యేసుక్రీస్తు ప్రభు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి మరి సృష్టికర్త అయిన దేవుడు తానే మనిషిగా మానవుడుగా జన్మించాడండి. జన్మించిన దేవుడు మరి అలాగే మనుషులందరూ కూడా పరలోక రాజ్యం చేరాలని మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీద తాను తన పరిశుద్ధమైన రక్తం చిందించాడు. మరి ఆయన మరి కొట్టబడ్డాడు, వీడవబడ్డాడు. అలాగే ఆకాశం భూమి మధ్యన మరి శిలువ మరణం పొంది సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. సజీవుడుగా లేచిన దేవుడు, పునరుత్థానుడైన దేవుడు మరి నీ నా మరణం గురించి ఆయన ఆలోచిస్తున్నాడు. పాపములో చనిపోతే, మరణిస్తే మరి అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది, అది తప్పించి పరలోక రాజ్యం చేరడానికి మనము పొందవలసిన శిక్షను ప్రభు పొందాడు. మనం వెళ్ళాల్సిన నరకము అగ్నిగుండానికి సమాధిలోనికి ప్రభు వెళ్ళి మనలను మరి ఆయన పవిత్రులుగా చేయడానికి తన పరిశుద్ధ రక్తం చిందించాడు. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. యేసు అనగా రక్షకుడు, రక్షకుడు మన కొరకే పుట్టి ఉన్నాడు ఈ భూమి మీద. అందుకే మన కోసము యేసుక్రీస్తు ప్రభులు వారు ఎంతగానో ప్రార్థన విజ్ఞాపన చేస్తున్నారండి. మరి కే మార్కాపురం గ్రామ ప్రజలారా, ఇది మతము కాదు, ఇది కులము కాదు, ఇది మార్గము, ఇది సత్యము, ఇది జీవము. ఈ జీవమైన మాటలు మీరు విని మార్పు చెంది ప్రభువా పాపినైనా నన్ను క్షమించమంటే ఎంత ఘోర పాపైనా తాను చేసిన ప్రతి పాపము మరి కడగబడి పరలోక రాజ్య పట్టణము చేరుతుంది. మరి ప్రభు మరి యేసుక్రీస్తు ప్రభుని నీ నోటితో నీవు ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందారు. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం, ఇదే సువార్త. ఈ సువార్త నమ్మి పాప క్షమాపణ పొంది రక్షణ పొందాలని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. మీ గ్రామం కొరకు, మరి మీ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు మేము ప్రార్థన చేస్తాము. మా సోదరులు కరపత్రాలు ఇస్తున్నారు, చక్కగా చదవండి. మరి పరిశుద్ధ గ్రంథం లేఖనాలు కూడా ఇస్తున్నారు, చదవండి. ఇక మీ మీకు ఏదైనా డౌట్ ఉంటే మరలా మీరు మమ్మల్ని ఫోన్ చేసి అడగవచ్చు. మీ కొరకు మేము ప్రార్థిస్తాం. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.